మకర సంక్రాంతి వచ్చిందంటే చాలు చాలా మంది ఒక కొడుకున్న తల్లులు ఇద్దరు ముగ్గురు కొడుకులు కూతుర్లు ఉన్న సంతానం ఉన్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని ఆ డబ్బులతో గాజులు కొనుక్కోవాలి అనేది వచ్చింది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఒకవేళ చేయకపోతే ఏం జరుగుతుందో తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
So Sankranti పండుగ రోజు ఒక్క కొడుకున్న తల్లులు ఇద్దరు కొడుకులు లేదా ఇద్దరు సంతానం ఉన్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆ డబ్బులతో రంగురంగుల గాజులు కొనుక్కొని వేసుకోవాలని చాలామంది చెబుతూ ఉంటారు. అయితే దీని వెనుక ఉన్న అంతరార్థం ఏంటనేది చూస్తే పండితులు చెబుతున్న దాని ప్రకారం ఇందులో ఎలాంటి వాస్తవం లేదు అని చెబుతున్నారు. కేవలం గాజులు అమ్ముడవడం కోసం మాత్రమే పూర్వం ఎప్పుడో ఇలాంటి పుకార్లన్నీ వచ్చాయి. సో ఇప్పుడు ఇలాంటిదేమీ లేదు, అదంతా అవాస్తవం అని చెప్తున్నారు. మన సాంప్రదాయంలో ఏ పండుగకి ఎలాంటి కీడు లేదు. ఒకవేళ మీరు గాజులు కొనుక్కొని వేసుకున్నా వేసుకోకపోయినా ఎలాంటి అనర్థము మీ పిల్లలకైతే జరగదు అని పండితులు అంటూ ఉన్నారు. సో అలాగే ఈ ఏడాది సంక్రాంతి పండుగ ఎలాంటి కీడు రాలేదు, ఎలాంటి పీడలు లేవు, ఎవరు ఇలాంటి విషయాలు నమ్మి మోసపోకండి అని చెప్తున్నారు. సో పురాణాల్లో గాజుల పరిహారం గురించి ప్రత్యేకంగా చెప్పారు కాబట్టి ఇరుగు పొరుగు వారికి పసుపు కుంకుమ గాజులు ఇస్తూ ఉంటాము. ఆ విధంగా అది వచ్చింది తప్ప వేరే ఏమీ లేదు, ఇది నమ్మకండి అని చెబుతున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.